Hi friends, welcome to my channel. ఈరోజు కోడిగుడ్డు టమాటా ఎలా వండాలో నేర్చుకుందాం. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. ఇప్పుడు బగారా ఆకు వేసుకోవాలి. బగారా ఆకు వేగిన తర్వాత అందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, సన్ రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల, గిట్టుకులి ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల, మండుతున్న చిల్ల, ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల పిల్ల పిల్ల. ఉల్లిగడ్డలు వేగిపోయాయండి. ఇప్పుడు అందులో రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలపాలి. అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. అయ్యయ్యో అయ్యయ్యో ఏమయ్యింది గుండెల్లో ఉన్న, నాకు నచ్చిన నా పిల్ల నాతో నేను నడవంగా ఆగమాయల్లో ఉన్నా. అందులో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి తీసి చూస్తే టమాటా ముక్కలు ఉడికిపోతాయి. మళ్ళీ ఒకసారి కలిపేసి అందులో ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి.
ఇదే మాట వస్తే నువ్వు గుండె మీద చేసుకొని చెప్పుతాడు. అరే నేను నీకు గుండె మీద
ఇప్పుడు ఉడికింది చూడండి. తీసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. మాడిపోతుందండి, అందుకే మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటిని ఇలా కట్ చేసుకోవాలి చాకుతో మధ్యలోకి. అలా నాలుగు వైపులా పెట్టుకొని వాటన్నిటిని వేసుకోవాలి.
ఇల్లుగా బండి పనిచేస్తుందా?
వేసి ఒకసారి కలపాలి. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసి అందులో ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు చివరిలో కొత్తిమీర ఆకు వేసుకోవాలి. ఎవరోలే దూరం అయ్యింది మనమేలే మనని. అంతే, కోడిగుడ్డు టమాటా రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.